Hello all, welcome to Neelu Taro Talks. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు రీడింగ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. Okay, so thank you so much. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఇది ఒక general reading and timeless reading. Okay, so timeless కాబట్టి మీరు ఏ టైం కైనా ఈ రీడింగ్ చూసుకోవచ్చు. అండ్ జనరల్ రీడింగ్ కాబట్టి ఈ రీడింగ్ ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. సో ఇది కలెక్టివ్ రీడింగ్ కాబట్టి ఇది మీకే వర్తిస్తుందని మీరు అనుకోకండి. ఎప్పుడైనా సరే పర్సనల్ రీడింగ్ ద్వారా వచ్చే రీడింగ్ ఏదైతే ఉందో అది మాత్రమే మీరు పర్సనల్గా తీసుకుని ఒక డిసిజన్ తీసుకోవాలి. ఓకే, సో జనరల్ రీడింగ్ చూసేసి మీరు ఏదో అంటే అది నిర్ణయానికి తీసుకోవడం అనేది మంచిది కాదు. ఓకే, సో రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఈరోజు రీడింగ్ టాపిక్ ఏంటి అంటే మీ పర్సన్ యొక్క సిచ్యువేషన్, అంటే మీ పర్సన్ మీ విషయంలో అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిందా. ఓకే, సో మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు, మీ పర్సన్ మీతో చాలా విషయాలు దాచిపెట్టారు, చాలా అబద్ధాలు చెప్పారు, మీ మీద నిందలు వేశారు. ఓకే, సో అది ఏ ఉద్దేశంతో చేశారు అనేది పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ మీ విషయంలో అనుకున్నది జరిగిందా లేదా అనేది ఈరోజు రీడింగ్ అయితే చూద్దాం. ఓకే, సో రీడింగ్ స్టార్ట్ చేసే ముందు మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ తలుచుకోండి. సో మీ పర్సన్స్ మీ విషయంలో అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిందా. సో ఫస్టే మనకు డెవిల్ కార్డ్ వచ్చేసింది. Okay, okay, the fool card and chariot card. ఏదో మైండ్లో రన్ అయితే అవుతుంది మీ పర్సన్కి. ఓకే, సో ఇక్కడ డెవిల్ కార్డ్ అంటే మీకు తెలిసిందే. సో లేనిపోని అడిక్షన్స్, కోపము అండ్ బాధ, ఒకరి మాటల్లో ఉండడము, ఒకరి దగ్గర ట్రాప్ అయిపోయి ఉండడము and physical connections. Okay, so ఈ విధమైనటువంటి ఎనర్జీస్ మొత్తం ఈ డెవిల్ కార్డ్ కిందకే వస్తాయి. ఓకే, సో మీ పర్సన్ మీ విషయంలో చేసిన బిహేవియర్ ఏదైతే ఉందో అండ్ మీ పర్సన్ నుంచి మీరు చాలా నెగటివిటీ ఫేస్ చేసి ఉంటారు. అంటే అబద్ధాలు, ఇంతకు ముందు చూడని క్యారెక్టర్ కూడా మీ పర్సన్లో మీరు చూసి ఉంటారు. ఓకే, సో లేనిపోని అలవాట్లు కావచ్చు అండ్ మల్టీ కనెక్షన్స్, ఒక్కరు కాదు ఇద్దరు కాదు 3-4 మెంబర్స్తో రిలేషన్షిప్ కంటిన్యూ చేయడం, మెయింటైన్ చేయడము.
అండ్ మీ దగ్గర తప్ప వాళ్ళు ప్రతి ఒక్కరి దగ్గర బాగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటారు, బాగా ఉంటారు కూడా. మీరు మీ వరకు వచ్చేసరికి వాళ్ళ బిహేవియర్ పూర్తిగా చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇప్పటి వరకు మీ పర్సన్ మీ తప్పు లేకుండా మీ మీదనే లేనిపోని నిందలు, అంటే మీ ముందు ఒకలాగా మీ వెనకలు ఒకలాగా నడుచుకుంటూ ఉంటారు వీళ్ళు. ఓకే, సో వీళ్ళకి చాలా ఒక గ్రూప్ మెంబర్స్ సపోర్ట్ చేస్తూ ఉంటారు, చాలామంది వీళ్ళకి సపోర్టివ్ కూడా చేస్తూ ఉంటారు. సో ఆ ఇన్ఫ్లుయెన్స్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మీ పర్సన్ని మారిపోవడానికి చాలా వరకు కారణం. మీ పర్సన్ ఇలా తయారవ్వడానికి మెయిన్ రీజన్ ఈ ఇన్ఫ్లుయెన్స్, ఈ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్. ఆ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అంటే ఎవరైనా రావచ్చు, ఫ్యామిలీ రావచ్చు, వేరే కనెక్షన్ రావచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఎవరైనా సరే. సో ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. ఓకే, సో ఈ విధమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ పర్సన్ చేంజ్ అయిపోయి మీ విషయంలో రాంగ్ స్టెప్ అయితే తీసుకున్నారు. కానీ వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా ఇక్కడ జరగలేదు. ఎందుకంటే first of all devil card అంటేనే ఇక్కడ మనకు ఒక నెగటివిటీ. ఓకే, మీ పర్సన్కి జరగలేదు అన్న ఫస్ట్రేషన్తో కోపం ఎక్కువైపోతుంది, బాగా నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి మీ పర్సన్కి. అంటే ఇన్ కేస్ ఇక్కడ మ్యారీడ్ కపుల్స్ కనుక ఉన్నట్లయితే ఇన్ కేస్ డివోర్స్ విషయం సక్సెస్ అవ్వకపోతేనో, లేకపోతే క్యాన్సిల్ అవ్వడమో, డిస్మిస్ అవ్వడమో కొంతమందికి జరిగి ఉన్నాయి. సో మీ పర్సన్ చాలా తెలివిగా, ఈ మ్యారీడ్ కపుల్స్ ఎవరైతే ఉన్నారో తెలివిగా డివోర్స్ తీసుకోవాలి అని ప్లాన్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి కొంతమందికి సక్సెస్ అవ్వలేదు. మీ విషయంలో చాలా తెలివిగా వాళ్ళు ఆలోచించి మిమ్మల్ని దూరం అయితే చేసుకున్నారు. కానీ అన్నీ సక్సెస్ఫుల్గా ఒక ప్లాన్ ప్రకారం వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. కేస్ మ్యారీడ్ కపుల్స్ కనుక ఉన్నట్లయితే సో వాళ్ళు ఒక ప్లాన్ వరకు తీసుకొని వచ్చి మీ పర్సన్ మిమ్మల్ని అన్ని విధాలుగా మిమ్మల్ని జడ్జి చేసేసి, మిమ్మల్ని నిందలు వేసేసి, మీదే తప్పు అని నిరూపించి మిమ్మల్ని దూరం అయితే చేసుకున్నారు. కానీ so final in case divorce కనుక మీకు రన్నింగ్ అవుతున్నట్లయితే, సో డివోర్స్ కనుక ఫైనల్కి వచ్చేసింది అంటే, సో ఇక్కడ ఎవరి వైపు అయితే పాజిటివిటీ అండ్ మంచి న్యాయం అనేది ఉంటుందో వాళ్ళ వైపు ఇవి టర్న్ అయిపోతూ ఉంటాయి. సో పక్కా ఎవిడెన్స్ అనేది మీ పర్సన్ చూపించకపోతే అది ఖచ్చితంగా డిస్మిస్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ చూపించిన సిల్లి సిల్లి రీజన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ యాక్సెప్టెడ్ కాదు. కాబట్టి కొన్ని ఇక్కడ డివోర్స్ అయితే చాలా వరకు క్యాన్సిలేషన్ అయితే జరిగి ఉన్నాయి. ఓకేనా? అండ్ వాళ్ళ మైండ్లో ఒకటి ఏదో రన్ అవుతుంది, కానీ అది ఏదో ఒక ప్రోగ్రెస్ చేస్తున్నారు ప్రస్తుతానికి మీ పర్సన్ మీ విషయంలో. అంటే ఇక్కడ ట్రావెల్ అనేది చేస్తున్నారు. అంటే మీ పర్సన్ మీ వైపుకి రావాలి అంటే మీతో మాట్లాడి, ఇన్ కేసు డివోర్స్ కనుక క్యాన్సిల్ అయి ఉన్నట్లయితే మీ పర్సన్స్ మీతో కమ్యూనికేట్ చేయడానికి వస్తారు. ఓకే, సో అది చారియట్ కార్డు. అండ్ ఇక్కడ the fool card ఎందుకు వచ్చింది అంటే సో మూర్ఖమైనటువంటి ఆలోచనలు. ఇప్పుడు కూడా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తోనే వీళ్ళు అడ్వైజులు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇన్ కేసు డివోర్స్ అప్లై చేసి డిస్మిస్ అయిపోయి ఇంకా ఎవరికి వాళ్ళు ఉన్నట్లయితే సో తప్పకుండా మళ్ళీ మీ పర్సన్ ఏదో ఒక యాక్షన్ తీసుకోవడానికైతే వస్తూ ఉన్నారు అని అర్థం. In case married couple divorce ఏం లేదు, జస్ట్ డిస్టెన్స్ సపరేషన్లో ఉన్నారు అంటే ఇక్కడ సాధ్యమైనంత వరకు మీదే సక్సెస్ అవుతుంది అండ్ మీరే గెలుస్తారు. ఓకే, మళ్ళీ అయినా మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. సో the emperor, ఇక్కడ మీ పర్సన్కి కొంచెం అంటే ఇక్కడ మీ పర్సన్కి కొంచెం యాటిట్యూడ్ ఎక్కువ చూపిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ అనుకున్నది అనుకున్నట్టు జరగకపోయేసరికి కొంచెం కోపం ఎక్కువ అవుతుంది అండ్ ఈగో అనేది హట్ అయింది మీ పర్సన్కి. ఓకే, సో వాళ్ళకి ఏదైతే ఆ ఈగో అనే ప్రాబ్లం ఉందో అది చాలా వరకు దెబ్బతినింది. అనుకున్నది అనుకున్నట్టుగా జరగలేదు అన్న బాధ ఎక్కువగా ఉంది. అండ్ ఇప్పుడు ఎవరైతే మీ పర్సన్ కోసం మీరు ఎవరైతే ఫైట్ చేస్తున్నారో అది సాధ్యమైనంత వరకు ఇక్కడ మీ పర్సన్కి ఎదురు దెబ్బలే తగులుతున్నాయి. ఏది ముందుకు వెళ్ళట్లేదు, మీ పర్సన్ అనుకున్నది ఏది జరగట్లేదు, ముందుకు వెళ్ళట్లేదు అసలు. సో ఆ విషయంలో మీ పర్సన్ దెబ్బతిన్నారు అండ్ చాలా మొండిగా అయితే ప్రయత్నం చేయాలి అనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, ఇంకా ఆ మాట మీదనే ఉన్నారు, మీ పర్సన్లో మార్పు అనేది లేదు ఇంకా. ఓకే, సో ఎప్పుడైతే మీ పర్సన్కి ఆపోజిట్ జరగడం స్టార్ట్ అయిందో ఇంకా మీ పర్సన్కి మీ మీద కోపము, అలాగే ఓపిక లేకపోవడము, సో ఈ విధమైనటువంటి చిరాకులు అయితే ఉన్నాయి మీ పర్సన్ దగ్గర. ఓకే, కాబట్టి ఇక్కడ మీ పర్సన్ కొంచెం ఫస్ట్రేట్ అవుతున్నారు, చాలా టైర్డ్ అయిపోయారు ఇంకా. ఎందుకంటే ఇది 2-3 ఇయర్స్ వరకు నడుస్తున్నటువంటి విషయము, టాపిక్. కాబట్టి మీ పర్సన్ ఎంత చేసినా సరే ఫైనల్గా అవుట్కమ్ ఏంటి అంటే నెగిటివ్. సో అవుట్కమ్ అనేది పాజిటివ్ లేదు కాబట్టి ఇక్కడ మీ పర్సన్ ఆ విషయంలో కొంచెం చింతిస్తున్నారు. ఓకే, సో కొంతమంది అయితే ఇంకా కాంప్రమైజ్ అయిపోయిన వాళ్ళు ఏంటి అంటే మీ పర్సన్ మీ విషయంలో ఎలాంటి మిస్టేక్ లేదు, సో ఓన్లీ చెప్పుడు మాటలు, ఇన్ఫ్లుయెన్స్ చేసిన మెంబర్స్ మాటల్లో విని ఈ విధంగా లైఫ్ ఇలా అయ్యింది అని ఎవరైతే రియలైజ్ అవుతారో వాళ్ళు మీ వైపుకి వచ్చే అవకాశం అయితే ఉంది, కమ్యూనికేషన్ జరుగుతుంది. Okay, yeah, so 4 of Swords. So ఇక్కడ మీ పర్సను ఇంకేమి చేయలేక సైలెన్స్ అయిపోయారు. ఇప్పుడు ప్రస్తుతానికి మీ పర్సన్ కావాల్సింది పీస్ఫుల్ మైండ్, శాంతిగా కూర్చోవడము, శాంతిగా ఉండడము, ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడము, లేకపోతే సైలెంట్ అయిపోవడం, ఇంకా ఏమి చేయలేక సైలెంట్గా ఉండిపోవడానికి అయితే ట్రై చేస్తున్నారు మీ పర్సన్.
And 9 of cups. Okay, in case divorces కనుక, డివోర్స్ రన్ అవుతున్నా, సెటిల్మెంట్ గురించి విషయాలు జరుగుతున్నా సరే ఇక్కడ మీ పర్సన్ ఆ మనీని ప్రొటెక్ట్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఓకే, సో కొన్ని విషయాల్లో ఈ కపుల్స్ ఎవరైతే సపరేషన్లో అండ్ డివోర్స్ జరుగుతున్నాయో అండ్ లాంగ్ డిస్టెన్స్లో మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి రిలేషన్షిప్ చాలా డిస్టర్బెన్స్గా ఉందో, సో అలాంటి విషయాల్లో, అలాంటి రిలేషన్షిప్లో జరిగే విషయాల గురించి మనం ఇప్పుడు రీడింగ్ చేస్తున్నాం. ఓకే, సో మీ పర్సన్ మీ విషయంలో కొన్ని రాంగ్ స్టెప్స్ అయితే వేశారు. మీ విషయంలో వాళ్ళు ఏదో అనుకున్నారు కానీ ఏదో జరిగింది. ఓకే, ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ మీకు తెలియకుండా చాలా ప్లానింగ్ చేసుకొని మిమ్మల్ని దూరం చేసుకోవాలి అని అనుకున్నారు, కానీ ఆ ప్లాన్ అనేది సక్సెస్ అవ్వలేదు ఇక్కడ. ఓకే, ఆ ప్లాన్ అనేది సక్సెస్ అవ్వలేదు, ఎందుకంటే మీ ప్రయత్నం అనేది ఆ విధంగా ఉంది. మీ ప్రయత్నమో లేకపోతే యూనివర్సల్ మీకు చేస్తున్నటువంటి న్యాయమో తెలియదు, కానీ మొత్తానికి అయితే ఇక్కడ మీ పర్సన్ పని ముందుకు వెళ్ళకుండా అడ్డుకున్నది మాత్రము మీ వైపు ఉన్నటువంటి న్యాయం ఏదైతే ఉందో అదే. ఓకే, సో మీ వైపు ఎలాంటి మిస్టేక్ లేకుండా మీరే అన్యాయంగా మోసపోయి ఉన్నారు మీ పర్సన్ విషయంలో అనుకుంటే, సో మీ వైపు న్యాయం ఉంది కాబట్టి యూనివర్స్ మీకు న్యాయం చేసింది, మీ పర్సన్ని ముందుకు వెళ్ళనివ్వలేదు. ఓకే, వాళ్ళు ఎన్ని ప్లాన్లు ఎన్ని కుట్రలు చేసుకున్నా సరే అది ముందుకి అవ్వదు వాళ్ళ వైపు కనుక అన్యాయం ఉంటే. ఓకే, సో ఇక్కడ 2 ఆఫ్ కప్స్ రివర్స్ వచ్చింది. సో 2 ఆఫ్ కప్స్ రివర్స్ వచ్చింది అంటే ఏంటి అంటే, సో ఇష్టం అయితే తగ్గిపోయిందండి ఇద్దరి మధ్య, అట్రాక్షన్ అనేది అస్సలు లేదు ఇద్దరి మధ్య. ఆ అట్రాక్షను, ఆ ముందున్నటువంటి అండర్స్టాండింగు, ఆ ప్రేమలు అన్నీ మర్చిపోయారు. అంటే ఇక్కడ మీకు లేదు మీ పర్సన్ మీద, మీ పర్సన్కి కూడా లేదు. ఎందుకంటే మీ పర్సన్ కోసం మీరు స్టార్టింగ్లో చాలా ఎఫర్ట్స్ పెట్టారు. ఒక టైం వరకు మీ పర్సన్ని కాపాడుకోవడానికి, రిలేషన్షిప్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి, బంధాన్ని నిలబెట్టుకోవడానికి మీరు చేయని ప్రయత్నం అంటూ ఏదీ లేదు. చాలా ప్రయత్నం చేసి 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 ఇంకా ఓడిపోయారు. కానీ మీ పర్సన్ నుంచి ఎప్పుడైతే మీ మీద లేనిపోని నిందలు, మీ మీద లేనిపోని అబద్ధాలు మీ పర్సన్ మీ గురించి చెప్పడం తెలిసిందో మీకు, అప్పటి నుంచినే మీ పర్సన్ మీద ఒక మనిషి అన్న ఫీలింగ్ కూడా లేదు మీకు. ఓకే, సో ఆ స్థానంలో నుంచి మీ పర్సన్ని మీరు తొలగించేశారు పూర్తిగా. ఇప్పుడు మీ పర్సను దేనికి కూడా అర్హులు కాదు మీ దృష్టిలో. ఇప్పుడు మీ పర్సన్ మీ దృష్టిలో ఒక క్రిమినల్, ఒక క్రైమ్ చేసినటువంటి పర్సన్ని ట్రీట్ చేస్తే ఎలా ఉంటుందో అలా చేస్తున్నారు మీరు. ఓకే, దాని మీద మీకు చాలా కోపము, బాధ ఎక్కువగా ఉన్నాయి. అవి ఎప్పటికీ తీరవు. బట్ అవి తీర్చుకోవాలన్నా సరే మీకు దారి కనిపించట్లేదు. ప్రయత్నం అయితే చేస్తున్నారు కానీ దానికి తగినటువంటి సొల్యూషన్ మీకు దొరకట్లేదు. ఇంకా చేసేది ఏమీ లేక స్టాప్ అయిపోయారు మీరు. ఓకే, చేయడానికి ఏమి కూడా మీకు సొల్యూషన్ దొరకట్లేదు కాబట్టి ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే మీకు అది వెనక స్టెప్పే అవుతుంది కాబట్టి ఇంకా ఆపేశారు. ఏది ఎలా జరిగితే అలా జరగని అన్నట్టు వదిలేశారు కూడా. ఓకే, సో మొత్తానికి మీరేమి చేయకుండానే ఇక్కడ మీ పర్సన్ ప్లాన్లు అయితే రివర్స్ అయ్యాయి. మీ విషయంలో మీ పర్సన్ అనుకున్నదైతే జరగలేదు. Okay, so the high priestess. Okay okay, so ఇక్కడ మీ పర్సన్ని నడిపిస్తున్నది ఎవరో, మీ పర్సన్ నడవట్లేదు వాళ్ళ రూట్లో, ఎవరో నడిపిస్తుంటే మీ పర్సన్ నడుస్తున్నారు. ఓకే, సో ఇక్కడ స్ట్రాంగ్ ఒక ఫీమేల్ లేడీ అయితే కనిపిస్తుంది. సో వాళ్ళు ఎలా చెప్తే అలా వింటున్నారు. వాళ్ళు అన్ని విధాలుగా సలహాలు ఇస్తూ ఉంటారు, అవి పాటిస్తూ మీ పర్సన్ ఇక్కడ మీ వైపు అలాంటి ప్లాన్లన్నీ వేసుకొని మిమ్మల్ని సక్సెస్ఫుల్గా కొంతమంది దూరం చేసేసుకున్నారు, కొంతమంది గొడవలు పడుతున్నారు, స్టిల్ కంటిన్యూ అవుతూ ఉంటాయి. రిలేషన్షిప్లో ఎలాంటి ఆ హోపు, ఆ ప్రేమ ఏమీ లేవు. మీ పర్సన్ మీద పూర్తిగా మనసు విరిగిపోయేలాగా చేసుకున్నారు రిలేషన్షిప్లో. మీ పర్సన్ మీద మీకు లేదు, మీ మీద మీ పర్సన్కి లేదు. మీకు ఉండేది కానీ ఇప్పుడు విరిగిపోయింది పూర్తిగా మీ పర్సన్ మీద. మీ పర్సన్ అసలు రూపం ఏంటి అనేది తెలుసుకున్న తర్వాత మీ పర్సన్ మీద ఇప్పుడు ఒక మనిషిలాగా కూడా మీరు ట్రీట్ చేయట్లేదు మీ పర్సన్ని మీరు. ఓకే, సో అలా ఉంది situation. So one more. So wheel of fortune. Okay, చెప్పా కదా ఇప్పుడు కర్మ అనేది మీ పర్సన్ వైపు తిరగబోతుంది. ఇన్నాళ్ళు మీరు ఏం చేసినా మీకు అది ఆపోజిటే అయ్యింది. ఏ ప్రయత్నం చేసినా కూడా అది సక్సెస్ అవ్వలేదు. అండ్ మీ పర్సన్ నుంచి మీరు చాలా ఫేస్ చేశారు, చాలా ఎదుర్కొన్నారు కూడా. అండ్ మీ పర్సన్ నుంచి చాలా ఆశ్చర్యం కలిగించే విషయాలు కూడా మీరు చూశారు. అండ్ మీ పర్సన్ గురించి చాలా తెలియని విషయాలు కూడా మీరు తెలుసుకోవడం అయితే జరిగింది. మీ పర్సన్ విషయంలో చాలా వరకు హోప్స్ కూడా వదిలేసుకున్నారు మీరు. ఓకే, సో ఈ విధమైనటువంటి ఎనర్జీస్ అయితే ఉన్నాయి. సో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి క్లారిఫికేషన్ చూద్దాం. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి clarification, yes, 10 of swords. So ఇక్కడ ఏంటి అంటే కర్మ అనేది మీ పర్సన్ని ఇప్పుడు అటాక్ చేసింది కాబట్టి ఇక్కడ ఏదైతే మీ పర్సన్ అనుకున్నది అనుకున్నట్టుగా జరగలేదో మీ పర్సన్కి కొంచెం భయాలు ఎక్కువ అవుతున్నాయి అండ్ నెగిటివ్ థాట్స్ ఎక్కువ వస్తున్నాయి. నైట్ టైం సరిగ్గా నిద్ర కూడా పోవట్లేదు మీ పర్సన్. ఇప్పుడు అదే ప్రాబ్లం మీరు పాతలో మీరు ఫేస్ చేశారు, ఇప్పుడు మీ పర్సన్ ఫేస్ చేస్తున్నారు. ఎలా వెళ్ళాలి, ఎలా ఈ రిలేషన్షిప్ నుంచి ఎలా బయటపడాలి, ఈ భయాలు అనేది మీ పర్సన్కి స్టార్ట్ అయిపోయాయి. కాబట్టి మీ పర్సన్కి ఒక రకమైనటువంటి పీడకలలు కావచ్చు అండ్ నిద్ర సరిగ్గా వెళ్ళకుండా, సరిగ్గా ఫుడ్ తినక చాలా హెడేక్స్తో బాధపడుతూ ఉంటారు. ఓకే, సో కర్మ అనేది ఇప్పుడు మీ పర్సన్ని అటాక్ చేసింది. ఒకప్పుడు మీరు ఈ స్టేజ్లో ఉన్నారు, ఇప్పుడు మీ పర్సన్ ఈ స్టేజ్కి రాబోతున్నారు. ఓకే, సో ఈ చక్రం అనేది మీ పర్సన్ వైపుకి టర్న్ అవుతుంది. ఓకే, సో ఇది క్లారిఫికేషన్. అండ్ డెవిల్ కార్డ్కి క్లారిఫికేషన్ చూద్దాం. So seven of cups. ఇక్కడ మీ పర్సన్ లేనిపోని అడిక్షన్స్కి లోనైపోయి, చెప్పుడు మాటలు విని ఒక ట్రాప్లో ఉండిపోయి అప్పుడు ఏది పడితే అది చేశారు. ఇప్పుడు మీ పర్సన్ మీ వైపుకి రావాలి అన్న ఆలోచనలు ఉన్నాయి అండ్ మీతో మాట్లాడుతున్నట్టు వాళ్ళు ఊహించుకుంటున్నారు, భ్రమల్లో ఉంటున్నారు. మీరు ఎదురుగా ఉన్నట్టు, మీతో ఏదో వాళ్ళు చెప్పుకుంటున్నట్టు, సో మీరు ఎలా రియాక్ట్ అవుతారు, మీ దగ్గర బాధ వాళ్ళు షేర్ చేసుకుంటున్నట్టు వాళ్ళు భ్రమల్లో గడుపుతున్నారు ప్రజెంట్. ఓకే, సో రిగ్రెట్ ఫీల్ ఎవరైతే అవుతున్నారో వాళ్ళు తప్పకుండా ఒక భ్రమలో ఉన్నారు. మీ వైపుకి వస్తే మీతో అన్నీ షేర్ చేస్తే మీరు ఎక్స్క్యూజ్ చేస్తారా లేదా అన్న ఆలోచనలు కూడా ఉన్నాయి. ఓకే, సో ఒకప్పుడు మీ మీద ఎంత కోపం చూపించారో, ఎంత బాధ చూపించారో, చిరాకు అండ్ గొడవలు, అండర్స్టాండింగ్ సరిగ్గా ఉండదు, సో ఇవన్నీ మీ మీద అప్పుడు చూపించారు. ఓకే, సో ఇప్పుడు దానికి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఓకే, ఒకప్పుడు మిమ్మల్ని ఎంతైతే బాధ పెట్టారో సో అవన్నీ మీ పర్సన్ ఒక్కసారిగా తలుచుకుంటూ అవి మీతో సారీ అంటే ఎక్స్క్యూజ్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నట్టు మీ పర్సన్ మీతో ఊహించుకుని మాట్లాడుకుంటున్నట్టు భ్రమల్లో అయితే ఉంటున్నారు, పగటి కలలు లాగా. Okay, so 2 of cups reverse వచ్చింది. సో దానికి క్లారిఫికేషన్ చూద్దాం. Yes, the star card reverse వచ్చింది. ఓకే, సో ఇక్కడ రిలేషన్షిప్ చాలా వరకు కలిసి ఉండే అవకాశాలే లేవు, అవకాశం అనేది రాదు కూడా. ఎందుకంటే మీ మధ్య జరిగినటువంటి సందర్భాలు, ఆ సిచ్యువేషన్స్, ఆ గొడవలు ఏవైతే ఉన్నాయో అవి అంత భయంకరమైనటివి.
మీ పర్సన్ని బాగా ఇరికిచ్చేశారు వాళ్ళు, అంటే ముందుకు రాలేని పరిస్థితి, మిమ్మల్ని అంతగా బాధ పెట్టారు మీ పర్సన్. మళ్ళీ మీ పర్సన్తో కంబైండ్ అవ్వాలి, రియూనియన్ అవ్వాలి అన్నా సరే అవే గుర్తు వస్తూ ఉంటాయి. మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని ఫేస్ చేయలేని పరిస్థితి. ఇన్ కేసు న్యాయం మీ వైపే ఉంది అండ్ మీకు అన్నీ అనుకూలంగా ఉంటున్నాయి, మీ పర్సన్ ఎలాగైనా మిమ్మల్ని కలవాలి అనే మైండ్ వచ్చినా సరే మీ పర్సన్ స్టార్టింగ్లో మీకు ఏమేం చేశారో అవన్నీ గుర్తొస్తే మీ పర్సన్ అస్సలు కలవలేరు. ఈ రిలేషన్షిప్ ముందుకెళ్ళదని కూడా మీ పర్సన్కి తెలుసు అండ్ మీకు కూడా తెలుసు. ఇన్ కేస్ మీరు కనుక మీ పర్సన్ లైఫ్లోకి మళ్ళీ కనుక వెళ్తే మాత్రము మీ పర్సన్ మీద ఉన్నటువంటి కోపం ఏదైతే ఉందో అది మొత్తం తీర్చుకుంటారు. ఓకే, మొత్తం ఆ కోపం అంతా చూపిస్తారు. ఎందుకంటే చాలా కోపంలో ఉన్నారు మీరు, మీది ఒక ఫైర్ ఎనర్జీ, చాలా ఫైర్ మీద ఉన్నారు. ఈసారి మళ్ళీ మీకు అవకాశం వస్తే మాత్రము మీ పర్సన్ విషయంలో మీరు ఎంతైతే బాధపడ్డారో మీరు పర్సన్ని అంతే బాధ పెట్టాలి అనుకుంటున్నారు. ఓకే, ఆ అవకాశం కోసం కూడా మీరు ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఎదురు చూడట్లేదు, కొంతమంది ఓన్లీ వాళ్ళు బాధ పెట్టారు నేను కూడా బాధ పెట్టాలి అనే టైప్లో కొంతమంది వెళ్తే, ఇంకొంతమంది వద్దు అంటే వద్దు అన్నట్టుగా ఉంటున్నారు. మళ్ళీ మీతో రియూనియన్ అవ్వాలని వస్తున్నారు అని అర్థం చేసుకోండి. ఇన్ కేస్ లవర్స్ కనుక ఉన్నట్లయితే, సో బ్రేకప్ అయిన వాళ్ళు చాలా ఇయర్స్ కనుక మీకు మధ్య డిస్టెన్స్ పెరిగిపోతుంది అంటే వాళ్ళ నుంచి హోప్స్ వదిలేసుకోవడమే కరెక్ట్. చాలా తక్కువ టైంలో బ్రేకప్ ఉంది అంటే సో వాళ్ళు హోప్స్ పెట్టుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఓకే, ఇక్కడ రిలేషన్షిప్ సరిగ్గా లేదు అంటే ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంది. అండ్ ఇక్కడ గొడవలు, చిన్న చిన్న గొడవలే చాలా పెద్దగా దారి తీయడము. ఓకే, ఒకరి మాట అంటే ఒకరికి విలువ లేకపోవడము అండ్ ఒకరి మీద ఒకరికి గౌరవం లేకపోవడము, ఈ విధమైనటువంటి రిలేషన్షిప్స్ ఉన్నట్లయితే వాళ్ళ మధ్య కూడా ఈ ప్రేమ అనేది తగ్గిపోయింది, వాళ్ళ మధ్య అట్రాక్షన్ అనేది పూర్తిగా తగ్గిపోయింది. ఓకే, సో ఇది సిచ్యువేషన్. మీ పర్సను ఏదో అనుకున్నారు, థర్డ్ పార్టీ అండ్ మీ పర్సను వాళ్ళు అనుకున్నవేవి జరగలేదు. ఓకేనా, వాళ్ళు అనుకున్నవేవి జరగలేదు కాబట్టి కొంచెం డౌన్ అయితే అయ్యారు. మీ పర్సన్ ప్రస్తుతం సైలెంట్ ఎనర్జీలో ఉన్నారు. ఓకే, సో చూద్దాం మీ రిలేషన్షిప్లో దాగి ఉన్నటువంటి విషయాలు ఏంటి, సిచ్యువేషన్ అంటే దాగి ఉన్నటువంటి విషయాలు ఏంటి మీ రిలేషన్షిప్లో. ఓకే, సో ఎస్, ఇది ఆటోమేటిక్గా వచ్చింది. So facade of concern, someone concern may not be sincere, hiding ulterior motives. Okay, so మీ పర్సన్ అంటే ఇక్కడ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళ మోటివ్స్ అనేది కరెక్ట్గా లేవు. అంటే మీతో ఒకలాగా ఉండటము అండ్ వేరే వాళ్ళతో ఒకలాగా ఉండడం, మీతో ఒక మాట చెప్పడము, వేరే వాళ్ళతో ఒక మాట చెప్పడం. ఓకే, సో మీ మీద వాళ్ళు ఏదైతే చూపిస్తారో ఆ సింపతి కానీ, ఆ లవ్ కానీ, ఆ అఫెక్షన్ కానీ అంతా రాంగ్ ఇక్కడ. ఓకే, సో చాలా సిన్సియారిటీ అనేది లేదు రిలేషన్షిప్లో. అన్నీ దాచి పెట్టినటువంటి విషయాలు, అంటే చాలా మిస్టీరియస్గా ఉంది, మీకు కూడా తెలియదు. మీ పర్సన్ విషయంలో మీకు జరిగిందంతా మోసమే, మీ పర్సన్ విషయంలో మీకు జరిగిందంతా మోసమే. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని చాలా వరకు చీట్ చేశారు, చాలా విషయాలు కూడా దాచిపెట్టడం అయితే జరిగి ఉంది. ఆ విషయం మీరు తెలుసుకున్న తర్వాత చాలా అయితే సఫర్ అయ్యారు. బట్ ఇప్పటికీ మీ పర్సన్ ఇలా ఎందుకు చేశారు అంటే కేవలం వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే. ఓకే, సో వాళ్ళ వాళ్ళ ప్లానింగ్స్ వాళ్ళు చేసుకుంటూ ఇక్కడ మీ లైఫ్ని బలి చేశారు. ఓకే, సో ఇదైతే ఉంది రిలేషన్షిప్ మధ్య ఎందుకు ఏముంది, సిచ్యువేషన్ ఎలా ఉన్నాయి ఇది అంటే, సో మీ రిలేషన్షిప్లో దాగి ఉన్న విషయం ఏంటి అంటే, సో ఇక్కడ మీ రిలేషన్షిప్ అనేది సిన్సియర్గా లేదు, వాళ్ళ మోటివ్స్, వాళ్ళ ఆలోచనలు అన్నీ ట్రాపే. ఓకే, సో మీ మీద నిజమైనటువంటి ఆ కనెక్షన్ అయితే లేదు. ఓకే, సో ఇంకా చూద్దాం మీ రిలేషన్షిప్లో దాగి ఉన్నటువంటి విషయాలు ఏంటో. Yes, authentic self, showing true self courageously. Okay, so ఇక్కడ మీ రిలేషన్షిప్లో మీరు కరెక్ట్గా ఉన్నారు, ఏదైనా కరెక్ట్గా మాట్లాడతారు, మీరు ఎవరికి సరెండర్ అవ్వరు. మీ సైడ్ మిస్టేక్ లేనంత వరకు మీరు చాలా ధైర్యంగా ఉంటారు. ఓకే, మీరు చాలా ధైర్యంగా ఉంటారు, మీరు ఏ విషయానికి కూడా సరెండర్ అవ్వరు అంత త్వరగా. ఓకే, మీ దగ్గర పాజిటివ్ ఉంది అంటే మీరు ఎంతవరకు అయినా వెళ్తారు. ఓకే, వాళ్ళు ఎంతగానో మిమ్మల్ని ట్రాప్ చేసి వాళ్ళు గ్రిప్లో పెట్టుకొని మిమ్మల్ని ఒక బొమ్మన, మిమ్మల్ని ఒక ఆడించాలి అనుకు మీ వాళ్ళు ఎంతగా మిమ్మల్ని ట్రాప్ చేసి వాళ్ళ గ్రిప్లో తీసుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే మీరు వాళ్ళకి సరెండర్ అయ్యే పర్సనాలిటీ కాదు. ఎందుకంటే మీ పర్సన్ అయినా సరే మీరు క్షమించరు. ఇక్కడ మీ పర్సనే కదా లైఫ్ అని చెప్పేసి మీ పర్సన్ ఏది చేసినా సరే మీరు ఒప్పుకుంటారు అంటే నో. ఓకే, అది ఎప్పటికీ జరగదు. ఎవ్వరు ఉన్నా సరే ఆ ప్లేస్లో మీరు న్యాయంగానే మాట్లాడతారు. మీ పర్సన్ మిస్టేక్ చేస్తే మీ పర్సన్ది మిస్టేక్ అనే అంటారు. ఓకే, మీ పర్సన్ ఇక్కడ మీ వైపు ఉన్నారు కదా, మీ పర్సనే మీ లైఫ్ కదా అనేసి మీ పర్సన్ వెనకేసుకుంటూ మీరు రారు. ఆ టైప్ ఆఫ్ పర్సనాలిటీ మీది. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ మెంటాలిటీ ఎప్పుడైతే తెలుసుకున్నారో పూర్తిగా మనసు చంపేసుకున్నారు మీ పర్సన్ మీద. అండ్ వాళ్ళు మాటలు ఎన్ని చెప్పినా సరే మీకు నచ్చిందే మీరు చేశారు. బాగా ఆలోచించి మీ పర్సన్ విషయంలో ఒక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో అది అయితే మీకు చాలా వరకు వర్కౌట్ అయ్యింది. ఓకే, So ఇంకొకటి silent resentments. Okay, unexpressed feelings of dissatisfaction are simmering beneath the surface. Okay, so రిలేషన్షిప్లో ఏది కూడా ఎక్స్ప్రెసివ్ లేదు, అన్నీ దాచిపెట్టుకునే విషయాలే ఉన్నాయి. సో ఎప్పుడు ఇక్కడ రిలేషన్షిప్లో అన్నీ దాచిపెట్టుకోవడం, ఏది కూడా ఎక్స్ప్రెస్ చేయకపోవడం, ఏది ఓపెన్గా మాట్లాడుకోకపోవడం, ఓకే, సో ప్రతిదీ పర్సనల్గా చేసుకోవడం, ఇవి అన్నీ రిలేషన్షిప్ స్పాయిల్ అవ్వడానికి మెయిన్ రీజన్స్. ఓకే, సో ఇది మీ రిలేషన్షిప్లో దాగి ఉన్నటువంటి విషయాలు. ఓకే, సో ఇక్కడ రాశుల విషయానికి వస్తే కుంభరాశి, వృశ్చిక రాశి, మేషరాశి, వృషభ రాశి, తులారాశి, ధనస్సు రాశి, కన్యా రాశి. సో ఈ రాశుల వారు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని రాశుల వారు కవర్ అయి ఉన్నారు. అండ్ లెటర్స్ వచ్చేసరికి ఇక్కడ S letter, A letter, D letter and T letter and M letter and Y and V, okay, and J. So ఈ లెటర్స్ వాళ్ళు మనకి ఎక్కువగా కనిపిస్తున్నారు. ఓకే, సో ఇది మీ పర్సన్ యొక్క సిచ్యువేషన్. మీ పర్సన్ అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిందా అంటే జరగలేదు. సో మీకు self guidance, okay, so self care అంటే మీ గురించి మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, సెల్ఫ్ కేర్. ఓకే, ఇది ఆటోమేటిక్గా వచ్చింది. So ask your angel, seek the divine, your angels want to support you. Okay, so ఇక్కడ మీరు ఇప్పటి వరకు ఎలాంటి మిస్టేక్ చేయకుండా మీ వైపు న్యాయం ఉంది అంటే ఖచ్చితంగా మీరు మీ డివైన్ ఏంజల్స్ ఎవరైతే ఉన్నారో, మీరు ఎవరినైతే ఫేవరెట్ గాడ్ లాగా ఫీల్ అవుతారో వాళ్ళని అడిగే రైట్ మీకుంది. ఓకే, సో వాళ్ళతో మీరు ఏదైతే సఫర్ అవుతున్నారో, మీకు ఏదైతే కావాలో ఆ డివైన్ ఏంజల్స్ని మీరు, అంటే మీ favourite god, favourite divine ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రశాంతంగా పీస్ఫుల్గా ప్రే చేసుకోవాలి. ఓకే, ఇది మీరు తీసుకోవాల్సినటువంటి సెల్ఫ్ కేర్ జాగ్రత్తలు. ఓకే, వన్ మోర్, వాళ్ళు ఖచ్చితంగా మీకు సపోర్ట్ అయితే చేస్తారు, divine angels. And balance, juggling too many things at once, find times for yourself. So ఎప్పుడు మైండ్లో ఏదో ఒకటి ఆలోచించి బుర్ర పాడు చేసుకునే కన్నా మీకోసం మీరు టైం ఇవ్వండి. ఓకే, అనవసరమైనటువంటివన్నీ ఆలోచించి మైండ్ జగ్లింగ్, కన్ఫ్యూజన్ ఇవన్నీ పక్కన పెట్టేసి మీకోసం టైం ఇవ్వడానికి ప్రయత్నించండి. ఓకే, So one more, challenge yourself. Okay, so challenge yourself to better, don't set limits on your potential. Okay, so మీకు మీరే ఛాలెంజ్ చేసుకోండి. ఇప్పటి వరకు మీలో నచ్చనివి ఏంటి, ఓకే, సో దాన్ని మార్చుకోవడానికి మీ వంతుగా మీరు ఏదో ఒక ఛాలెంజ్ తీసుకొని దాన్ని మీరు అమలు చేయండి. ఓకే, అమలు చేస్తే సో మీరేంటి అనేది మీకే తెలుస్తుంది. ఓకే, సో ఏదైనా సరే ఛాలెంజింగ్గా తీసుకొని దాన్ని మీరు ప్రయత్నం అయితే చేయండి. ఓకే, సో లైక్ ఎగ్జాంపుల్స్, మీకు ఏదైనా ఒక గోల్ పెట్టుకొని దానికోసం ఎఫర్ట్స్ పెట్టడం. ఓకే, సో ఇలాంటి ఛాలెంజెస్ చేసుకుంటూ ఉంటే మీకంటూ కొంచెం మైండ్ బిజీ అయిపోతుంది. ఓకే, మైండ్ బిజీ అవుతుంది, వర్క్లో బిజీ అవుతారు, మైండ్ అనేది సైడ్కి వెళ్ళదు, పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయరు. ఓకే, సో చాలా ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేస్తారు. అండ్ ఛాలెంజెస్ నుంచి మీరు ఎలాంటివి నేర్చుకోవాలి, ఎలాంటివి ఫేస్ చేశారు, ఇవన్నీ కూడా మీరు హ్యాండిల్ చేయగలుగుతారు. ఓకే, ఒక ప్రాజెక్ట్ లాగా మీరు తీసుకోవాలి ఏదైనా సరే మీకు సంబంధించి. ఓకే, సో ఇది ఈరోజు రీడింగ్. అండ్ ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Okay, so thank you so much. Have a great day. Bye all, take care.